సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో కమలా హాస్పిటల్లో సూర్యాపేట జిల్లా శివంల మండలం ఎంజీ తండాకు చెందిన సుహాసిని ఏడు నెలల గర్భవతి అబార్షన్ చేయడంతో మృతి చెందిన ఘటనపై కమలా హాస్పిటల్లో తనిఖీలు నిర్వహించి హాస్పిటల్ కు సంబంధించిన పేపర్లను స్వాధీనపరచుకుని హాస్పిటల్ ను సీజ్ చేసిన డిహెంహెచ్ఓ కోటాచలం వారి యొక్క బంధువుల సమాచారం మేరకు మాకు ఇక్కడికి వచ్చినట్టుగా ఇక్కడ ప్రయత్నం చేసి ప్రమాసం కానట్లయితే వాళ్ళ యొక్క ఆసుపత్రికి వెళ్ళినట్టుగా మాకు సమాచారం అందరము దీంట్లో హాసిం రాణి అనే హాసిం మరియు రాణి అనే వీళ్ళిద్దరు వ్యక్తుల ఇన్వాల్వ్ అయినట్టుగా వ్యాక్సిన మరి ప్రైవేటుగా స్టాఫ్ నర్సుగా పనిచేసుకుంటూ మరి ఇలాంటి గర్భ చుట్టి గర్భాలు తీసేసే కార్యక్రమంలో పాల్పంచుకున్నట్లుగా అమ్మకు సమాచారం అందడంతో మరి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది మరి ఆసుపత్రి చూసినట్లయితే మరి ఎవరు కనిపించట్లేరు డాక్టర్స్ లేరు స్టాఫ్ లేరు కూర్చోవాలన్నా ముందు కనిపించట్లేదు మరి మాకు అందిన సమాచారం మేరకు మరి ఏ ఏ డాక్టర్స్ ఇక్కడ వెళ్తున్నారు వాళ్ళ యొక్క డిజిగ్నేషన్స్ ఏంటి అనే విషయం పైన ఆరా చేయడానికి ప్రిస్క్రిప్షన్స్ మేము కలెక్ట్ చేయడం జరిగింది దీనిపైన ఇన్ మేము ఎంక్వైరీ కూడా చేస్తాం మరి ఎంక్వైరీ చేసి మరి వాళ్ళ పైన కేసులు పెట్టే కార్యక్రమం అవుతుంది ప్రస్తుతానికి మాత్రం ఆసుపత్రిని మూసివేయడం జరుగుతుంది ఇప్పుడు మాత్రం ఆసుపత్రిని మోసేసి సీజ్ సీజ్ చేయడం మూసివేయడం అంటే ఆసుపత్రిని సీజ్ చేసి ఆసుపత్రిని సీజ్ చేస్తున్నాం తర్వాత ఈ యొక్క డైరెక్టర్ ఎస్కే కాసిఫ్ పైన మరి ఆయనకి ఆసుపత్రిని డైరెక్టర్గా పెట్టి ఆసుపత్రికి రిజిస్ట్రేషన్ ఇవ్వడం కూడా జరిగింది ఇమీడియట్గా ఇప్పుడే తక్షణమే మన రిజిస్ట్రేషన్ రద్దు చేస్తున్నాం ఫిజికల్గా ఆసుపత్రిని క్లోజ్ చేసి సీజ్ చేసి కాలమేసి ఆ తర్వాత కార్యక్రమంలో భాగంగా మరి బా దృష్టికి వచ్చినట్లుగా మరి ఈ ఎఫ్ఐఆర్ నమోదైనట్లుగా మరి మాకు ఇంకా కాపీ రాలేదు మేము కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా సమాచారం అందించి ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపించుకునే మేము తెలియజేస్తాం జిల్లా మరి ఈ పద్ధతిలో మరి ఆడపిల్లను గుర్తించే విధానంలోనైనా ఈ పరీక్ష కేంద్రాల్లో మరి ఇలాంటి ఆసుపత్రులలో ఆడపిల్లని గుర్తించి గర్భ విచ్చిత్తి గర్భస్రావాలు చేసే పద్ధతులు ఎక్కడ జరిగినా కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఆసుపత్రిలో రిజిస్ట్రేషన్ రద్దు ఆసుపత్రులను సీజ్ చేయడము ఎఫ్ఐఆర్ నమోదు చేయడము మరి పోలీస్ కేసు కూడా అదే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా జరుగుతుంది ఈ పద్ధతిలో కఠినమైన చర్యలు వైద్య ఆరోగ్య శాఖ తీసుకుంటుందనే విషయాన్ని మరి అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకు తెలియజేయడం జరుగుతుంది ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతుంది మరి ఎక్కువగా ఇటువంటి ఆరంభి డాక్టర్లే వాళ్ళ నేతృత్వంలోనే కన్సల్టింగ్ హాస్పిటల్ ఎస్ మీరు అన్నట్టుగా గ్రామాల్లో మరి చిన్న చిన్న కుగ్రామాల్లో తాండాల్లో మరి యొక్క ఆర్ఎంపి వ్యవస్థ అనేది నడుస్తూ ఉన్నది వాళ్లకు ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమిటంటే ఎప్పుడైతే క్వాలిఫైడ్ డాక్టరు మందులు రాస్తాడు వాటిని ఏ పద్ధతిలో వాడుకోవాలో చెప్పాలి ఒక దెబ్బ తగులుతుంది క్వాలిఫైడ్ డాక్టర్ మందులు రాసి కట్టు కట్టించుకోమని చెప్తాడు ఆ కట్టు కట్టే విధానంలో వాళ్ళు కట్టు కట్టి ఒక కుండైనా లేకపోతే దెబ్బలైనా గాయమైనా ఫ్రాక్చర్ లాంటిది ఏదైనా దానికి సంబంధించిన ఫిసికల్గా ప్రథమ చికిత్సను చేయవలసిందిగా మాత్రమే వాళ్ళ కావేశాలున్నాయి తప్ప మరి ఇంజక్షన్ చేసే విధానము గ్రూపోజ్ పెట్టే విధానము ఆపరేషన్ చేసే విధానము ఇలాగ గర్భస్వాలు చేయడానికి చేయడమే కాదు ప్రోత్సహించడం కూడా నేరం అనే సంగతి మరి చెప్పడం ఉంది అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది మీలాగా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా మరి మనం చెప్పడం జరుగుతుంది అయినా కూడా అడపదడప ఇలాంటి సంఘటనలు జరగడం అనేది చాలా బాధాకరం అయినా కూడా మరి ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ మరి ఇలాంటి యొక్క గర్భస్రావాలు చేసే వ్యవస్థలపైన మరి ఉత్పదం మోపి వాళ్ళు రాకుండా చేయడానికి అలా చేయకుండా చేయడానికి మరి వైద్యశాఖ కష్టపడి ఉంటుందనే విషయాన్ని ప్రజలకు మరి భరోసా ఇవ్వడం జరుగుతుంది